Welcome to seven news Telugu. నేను సుధా. బులెటిన్ల ముందుగా హెడ్లైన్. పొంచి ఉన్న వానగండం, వాయుగుండంగా బలపడ్డ అల్పపీడనం తీవ్ర తుఫానుగా మారే అవకాశం. ఈసీని కలిసిన టీడీపీ బృందం. కౌంటింగ్ ప్రక్రియ సక్రమంగా జరగాలంటే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి వెంటనే పదవికి రాజీనామా చేయాలని డిమాండ్. ఎన్నికల కమిషన్ నియమించిన అధికారులే సస్పెండ్ అయితే వైఫల్యం ఎవరిది? రాష్ట్ర విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ సూటి ప్రశ్న. రజిత్ శర్మతో కలిసి సలాం ఇండియా కార్యక్రమం కింద ఇండియా టీవీకి వచ్చిన ఇంటర్వ్యూలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నిక్కచ్చిగా మారారు. మరియు న్యూఢిల్లీలోని భారత మండపంలో భారతదేశం యొక్క లోక్సభ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు గురించి సుదీర్ఘంగా మాట్లాడారు.
దేశ ఆర్థిక మంత్రిగా చాలా కాలం పనిచేశారు. ఈ పార్లమెంటులో ఈ యుగంలో వీరంటారు, ఈ దేశంలో మొబైల్ ఫోన్ ఎవరికి తెలుసు, ఇంటర్నెట్ గురించి ఎవరికి తెలుసు, ఈ ఫిన్టెక్కి దీనికి సంబంధం ఏంటి అని. ఇదేమి పురాతన విషయం కాదు, కొన్ని సంవత్సరాల క్రితం జరిగింది. ఇక రెండో వైపు నా దేశం డిజిటల్ ఇండియా దశలో జీ ట్వంటీ గ్రూప్లో నేను చూసిన ప్రతి దేశం నన్ను అడిగింది, ఇంత పెద్ద రెవల్యూషన్ ఎలా వచ్చిందని. ఈ జనాలు నేటికి విదేశీయులు వచ్చినప్పుడు వారి ఎంబసీ వారిని రోడ్డు పక్క స్టాల్స్కి తీసుకెళ్లి చూపిస్తారు, చూడు ఈయన ఆన్లైన్ పేమెంట్ తీసుకుంటాడని, ఆన్లైన్ అని. భాష తెలీదు అయినా కూడా.
నంద్యాలలో నటుడు అల్లు అర్జున్ పర్యటన వివాదంపై ఇద్దరు కానిస్టేబుల్పై వేటు పడింది. కానిస్టేబుల్ స్వామి నాయక్, నాగరాజు వీఆర్కు పంపిస్తూ ఆదేశాలు జారీ అయ్యాయి. ఈ నెల పదకొండున తన సతీమణి స్నేహారెడ్డితో కలిసి వైసీపీ అభ్యర్థి శిల్పా రవీంద్ర కిషోర్ రెడ్డి ఇంటికి అల్లు అర్జున్ వెళ్లారు. ఈ క్రమంలో భారీ జన సమీకరణ జరుగుతుందని సమాచారాన్ని అందివ్వలేదని కానిస్టేబుల్పై చర్యలు తీసుకున్నారు.
ఎన్నికల కమిషన్ నియమించిన అధికారులే సస్పెండ్ అయితే వైఫల్యం ఎవరిదని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ ప్రశ్నించారు. వెబ్ కాస్టింగ్ల బహిర్గతంపై ఎన్నికల కమిషన్ పక్షపాత ధోరణి తగదన్నారు. విజయనగరంలో మంత్రి క్యాంప్ కార్యాలయంలో రాష్ట్ర విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ మీడియాతో మాట్లాడారు. జూన్ తొమ్మిదిన విశాఖలో జగన్ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం. మేం ఎన్నికల మేనిఫెస్టోను ఒక పవిత్ర గ్రంథంలా చూసుకుంటామనేది ప్రజలందరికీ తెలుసు. గడిచిన ఐదేళ్ల కాలంలో వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో హామీల్ని ఏ విధంగా అమలు చేశామనేదే, రాబోయే ఐదేళ్లకు మా పనితీరు ఎలా ఉంటుందనేదే ప్రజలకు ఇప్పటికే అర్థమైంది. విద్య, వైద్యం రంగాల్లో విప్లవాత్మక సంస్కరణలు తెచ్చి ప్రజల జీవన విధానంలో ఎలాంటి మార్పులు తెచ్చామన్నదే కూడా వారు కల్లారా చూస్తున్నారు. కాబట్టి మా అధినేత జగన్ కోరినట్టు మా కుటుంబంలో మంచి జరిగితేనే మరోమారు మా ప్రభుత్వాన్ని ఆశీర్వదించామన్నారు. ఆ మేరకే ప్రజలంతా నిన్నటి ఎన్నికల్లో తమ విలువైన ఓటు ద్వారా వారి ఆశీస్సులను వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి అనుకూలంగా అందించారు. జూన్ నాలుగు ఫలితాల్లో వైఎస్ఆర్సీపీ విజయ ప్రభంజనంతో జగన్ గారు మళ్లీ ముఖ్యమంత్రిగా విశాఖలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని అన్నారు.
సంఘంలో ఒక గౌరవాన్ని కూడా ప్రతి సామాన్య పౌరుడికి వచ్చింది. ముఖ్యంగా మహిళలకి పెద్ద ఎత్తున ఆత్మ ఆత్మ అభిమానాన్ని గత ప్రభుత్వంలో చంపుకునే పరిస్థితులు ఉండేవి. ఇప్పుడు వాళ్ళకి ఆ పరిస్థితులు లేకుండా ఆత్మాభిమానం పెంపొందించుకుంటూ వారి పిల్లల్ని చక్కగా చదివించుకునే పరిస్థితులతో పాటు వారి విధానంలో కూడా మార్పులు వచ్చాయి. ఇది మాటల్లో కాదు, ఏ సూచిక తీసుకున్నా అన్ని సూచికలు కూడా ఇంతకుముందు దేశంలో పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది స్థానాలు ఉన్న జీడిపి కానీ, per capita per capita income కానీ, లేదు పావర్టీలో ఉన్న ఎలివేషన్ కానీ అన్నీ కూడా ఇప్పుడు మూడు నాలుగు ఐదు స్థానాల్లోకి రాష్ట్రం రావడం అనేది గొప్ప పరిణామం.
బంగాళాఖాతంలో వాయుగుండం బలపడింది. ఆంధ్రప్రదేశ్పై తుఫాను ప్రభావం ఉండదని వాతావరణ శాఖ వెల్లడించింది. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం తీవ్ర వాయుగుండంగా బలపడుతుంది. నేటికి వాయుగుండం తుఫానుగా మారనుంది. ఈ తుఫానుకి రేమాల్గా నామకరణం చేశారు. ఇవాళ సాయంత్రానికి తీవ్ర తుఫానుగా మారనున్నట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. ఆదివారం మే ఇరవై ఆరో తేదీన అర్ధరాత్రి బెంగాల్, బంగ్లాదేశ్ మధ్య తీవ్ర తుఫానుగా తీరం దాటే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. తీరం దాటే సమయంలో గంటకు తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని తెలిపింది. ఉత్తర ఒడిశా, బెంగాల్, మిజోరాం, త్రిపుర, మణిపూర్ పై తుఫాన్ ఎఫెక్ట్ బాగా ఉంటుందని తెలిపింది ఐఎండీ. మత్స్యకారులు వేటకు వెళ్లదని వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది.
ఈసీని కలిసిన టీడీపీ బృందం కౌంటింగ్ ప్రక్రియ సక్రమంగా జరగాలంటే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి వెంటనే ఆ పదవికి రాజీనామా చేయాలని, కేంద్ర ఎన్నికల అధికారుల పర్యవేక్షణలో కౌంటింగ్ ప్రక్రియ జరగాలని, పోస్టల్ బ్యాలెట్లపై వ్రాతపూర్వక వివరణ కోసం ఈసీని అభ్యర్థించారు. కౌంటింగ్ కేంద్రాల్లో తీసుకుంటున్న చర్యలపై రాజకీయ పార్టీలకు పూర్తి వివరాలు అందించాలని కోరుతున్నామని ట్విట్టర్ పక్షిసాయి రెడ్డి, నీకు ఎన్ని సీట్లు వస్తాయో పక్కన పెట్టు, నెల్లూరులో నీ పరిస్థితి ఏంటో చెప్పు. టీడీపీ పోలింగ్ ఏజెంట్ శంకర్రావుపై దాడికి సంబంధించిన వీడియో క్లిప్పింగ్లు బయటకు వచ్చే వరకు పిన్నెల్లిపై కేసు నమోదు కాలేదు. టీడీపీ ఫిర్యాదు చేసిన పోలీసులు పట్టించుకోలేదు. సెక్షన్ త్రీ not సెవెన్ను పెట్టకుండా పిన్నెల్లికి అనుకూలంగా వ్యవహరించారని అన్నారు. తిరుపతి శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కళాశాల నందు ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్ తనిఖీ మరియు కౌంటింగ్ హాల్ ఏర్పాట్లపై పరిశీలించిన కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ప్రవీణ్ కుమార్.
జూన్ ఆరు వరకు ఎన్నికల నిబంధనలు అమలులో ఉంటాయని తిరుపతి డీఎస్పీ రవి మనోహర్ చారి తెలిపారు. తిరుపతి ఎస్వి యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ కౌంటింగ్ సందర్భంగా శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు ఉంటాయన్నారు. విజయోత్సవ ర్యాలీలు, టపాసులు కాల్చడం నిషేధమన్నారు. జూన్ ఒకటి నుంచి ఐదు వరకు తిరుపతిలో భక్తులకు మినహా బయటి వ్యక్తులకు అద్దెకు రూమ్స్ ఇవ్వదని లాడ్జ్ ఓనర్ను హెచ్చరించారు.
ఒకటి నుంచి ఐదవ తేదీ మధ్యలో ఏ ఫంక్షన్ కూడా, అది ఏ ఫంక్షన్ కూడా, ఎందుకంటే ఏదో చెప్తారు, మీరు సార్ మా మా పిల్లోడు బర్త్డే ఉంది అని చెప్తారు, ఒక నెపం చేస్తారు. సో దాన్ని తీసుకొని ఏం చేస్తారు, ఆ విజయోత్సవాలను మీటింగ్ అనో ఇంకోటనో ఇంకోటో చేస్తారు. సో ఎట్టి పరిస్థితుల్లో మాకు తెలియకుండా ఒకవేళ వాళ్ళు ఏదైనా అప్లై చేశారు, నిజంగా ఉంది, అప్పుడు ఆలో పరిశీలిస్తాం మేము. అంతే తప్ప ఏదో సార్ వాళ్ళు బర్త్డే అన్నారు అది ఇచ్చేసినా మేము మాకు తెలుసు సార్ అంటే కుదరదు. అట్లా బర్త్డే అయినా ఇంకోటైనా ఇంకోటైనా మాకు చెప్పాల్సిందే, మేము క్లారిఫై చేయాల్సిందే, క్లారిఫై చేస్తే మేము ఉత్తర్వులు తీసుకోవాల్సిందే, అప్పుడు ఇవ్వాల్సిందే. ఇక్కడ ఇదంతా కూడా లాడ్జ్ యజమానులు ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ వరకు దయచేసి అప్రమత్తంగా ఉండండి. ఈ ఐదు రోజులు ఎవరైనా అల్లర్లు చేయాలని ప్లాన్ చేసినా, లేదు ఓడిపోయిన ఫ్రస్ట్రేషన్లో ఏదైనా విధ్వంసకాండకు పాల్పడ్డా, లేదు గెలిచిన ఉత్సాహంలో ఇంకేదైనా అత్యుత్సాహం ప్రదర్శించినా కూడా డెఫినెట్గా వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకోవడం జరుగుతుంది. దాని దానికి తగ్గటువంటి చర్యలు, దానికి తగ్గటువంటి సెక్షన్స్ మీద కేసు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైనా మాకు ముందు సమ ముందే సమాచారం ఉంటే పలానాడు పలానా రోజు పలానా దగ్గర ఏదో చేస్తాడని ఉంటే ఖచ్చితంగా అటువంటి వారిని కూడా ప్రివెంటివ్ కస్టడీకి తీసుకోవడం జరుగుతుంది వన్ ఆర్ టూ డేస్ ముందు. కాబట్టి దయచేసి ఎవరు ఎవరు కూడా ప్రశాంత ఎవరు కూడా సంయమనం కోల్పోకుండా, అది ఓడిన వ్యక్తి అయినా గెలిచిన వ్యక్తి అయినా వాళ్ళ అనుయాయులైనా ఎవరు కూడా సంయమనం కోల్పోకుండా దయచేసి మాకు సహ పోలీస్ వారికి సహకరించండి. శాంతి భద్రతలను కాపాడండి. ఎట్టి పరిస్థితుల్లో శాంతి భద్రతలకు విఘాతం కలిగితే పోలీస్ డిపార్ట్మెంట్ ఊరుకునే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా దాని మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం. ఏం తీసుకుంటామనేది మళ్ళీ తెలుస్తుంది. వాళ్ళ ఏముందిలే అని అనుకుంటారు చాలామంది, ఏముందిలే అని. దానికి తగ్గ చర్యలు ఉంటాయి. అవసరమైతే షీట్స్ ఓపెన్ చేయడం కూడా జరుగుతుంది. ఎందుకంటే పాత వాళ్ళు ఎవరైనా ఉంటారు, కేసులు ఇన్వాల్వ్ అయి ఉంటారు, షీట్స్ ఓపెన్ చేయడం కూడా జరుగుతుంది. బట్ దయచేసి అందరూ కూడా దృష్టిలో పెట్టుకొని శాంతి భద్రతల విఘాతం కలగకోకుండా మాకు పోలీస్ వారికి సహకరించండి. ఆ ఒక్కరోజు నాలుగవ తేదీ ఒకరోజు మార్నింగ్ నుంచి నైట్ లోపు ఏం జరుగుతుందో సంయమనం వహించి దాన్ని బేర్ చేయండి. అంతే తప్ప ఇంకోటి కవ్వింపు చర్యలకు కూడా పాల్పడకూడదు. ఎవరు కూడా గెలిచిన వ్యక్తి కానీ ఓడిన వ్యక్తి కానీ కవ్వింపు చర్యలకు పాల్పడకూడదు. పాల్పడితే మాత్రం దానికి తగ్గ చర్యలు దానికి ఉంటాయి. కాబట్టి దయచేసి ఈ ఇప్పుడు మేము చెప్తున్నటువంటి దాన్ని రిపీటెడ్ ఈ ఐదు రోజులు ఏదో ఈరోజు మేము చెప్పాము కాబట్టి అయిపోతుంది అనేటువంటిది కాకుండా దయచేసి మీడియా మిత్రులందరికీ మా విన్నపం ఏమంటే దీన్ని రిపీటెడ్గా, ముఖ్యంగా లోకల్ కేబుల్స్ ఉంటాయి, మన సిటీ కేబుల్ లాంటివి లోకల్ కేబుల్స్ కొన్ని ఉంటాయి. ఈ కేబుల్స్లో రిపీటెడ్గా గంటకోసారో రెండు గంటలకోసారో లేదా ఎవ్రీ సెషన్కి ఒకసారో ఇప్పుడు మేము చెప్పినటువంటి ఈ ఏదైనా ఇన్స్ట్రక్షన్స్ ఏదైతే ఉన్న సూచనలు చెప్పినటువంటి సూచనలు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఐదవ తేదీ వరకు దయచేసి ప్రసారం చేయండి. ఏదో మా బాధ్యత ఈరోజు ప్రెస్ మీట్ అయిపోయింది కాబట్టి ఈరోజు చేసేస్తాం కాబట్టి ఇక ప్రజలకు చేరిపోతుంది అనేటువంటిది కాకుండా, ఎందుకంటే ఇప్పుడు పెడతారు మర్చిపోతారు. సో రిపీటెడ్గా ఇది మీరు ఐదవ తేదీ వరకు దయచేసి మా విన్నపం ఇది, మా రిక్వెస్ట్ ఇది, మా మీడియా మిత్రులు అందరూ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికీ మాకు రిక్వెస్ట్. సో ఇదంతా మీరు ఐదవ తేదీ వరకు రిలే చేయగలిగితే నిజంగా శాంతి భద్రతలను కాపాడడంలో మీరు కూడా ప్రముఖ పాత్ర వహించిన వారు అవుతారు. దయచేసి thank you. అందుకే ఈ సమయంలో మేము లార్జెస్ట్ చెకింగ్ ఆర్గనైజ్ చేస్తాం. ఎందుకంటే ఈ ఒకటో తేదీ ఆల్మోస్ట్ మేము చేస్తున్నాము, స్టిల్ అయినప్పటికీ కూడా ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ వరకు పర్ఫెక్ట్గా లార్జెస్ట్ చెకింగ్ ఉంటుంది.
చంద్రగిరి వైసీపీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆయన తనయుడు మోహిత్ రెడ్డి, సోదరుడు రఘునాథ్ రెడ్డిలు నాపై హత్యాయత్నం కేసులో సూత్రధారులని టీడీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పులవర్తి నాని ఆరోపించారు. సిట్ విచారణ కోసం ఎస్వీయూ పోలీస్ స్టేషన్ కు ఆయన హాజరయ్యారు. డీఎస్పీ రవి మనోహరాచారి, సీఐ మురళీమోహన్ ఆధ్వర్యంలో గంటకు పైగా విచారణ కొనసాగింది. నాపై దాడి కేసులో అమాయకులపై కేసులు పెట్టారన్నారు.
మేము పెట్టింది నలుగురు, మిగిలిన వ్యక్తులు ఎవరు కానీ నేను మేము చెప్పలా. అమాయకుల్ని వేధించద్దండి. ఇప్పుడు కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అతనితో వ్యక్తులందరూ దూరం అవుతారని చెప్పి కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టాలనుకుంటున్నాడు.
వేసావా లైటా?
ఆ విధంగా లేకుండా మేము ఎవరి పేరు చెప్పలా. కర్మ కర్త క్రియ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మోహిత్ రెడ్డి, రఘునాథ్ రెడ్డి, భాను, మిగిలిన ఎవరు మాకు చూడలా, ఎవరనేది మేము చెప్పలా. అతను అతని వర్గం దూరం అవుతారని చెప్పి ఉద్దేశంతో అతనే కొందరు పేర్లు పంపించి అతనే చేస్తున్నాడు. కాబట్టి దీన్ని పరిశీలించండి. మొన్న పెట్టిన ప్రొడ్యూస్ చేసిన వ్యక్తుల్లో కూడా కొందరు ముద్దాయిలు అమాయకులు ఉన్నారు, వాళ్ళని కూడా పరిశీలించని కూడా చెప్పడం జరిగింది. న్యాయం చేయమని కోరటం జరిగింది. ఈ ఈ తెర వెనకున్న ముసుగు వీరుణ్ణి బయట తీయండి అని చెప్పడం జరిగింది.
మీ వాళ్ళ మీద ఎంతమంది మీద కేసులు?
మా వాళ్ళ పైన మొత్తం ఆల్మోస్ట్ ఆల్ డెబ్బై మంది పైన, డెబ్బై ఐదు మంది పైన, త్రీ not సెవెన్లు రెండు, ఫోర్ థర్టీ ఫైవ్లు, ఫోర్ ఎయిట్ త్రీ థర్టీ టూలు అయిపోతాయి.
డెబ్బై మంది. ఏ ఏ కేసులు?
మీరు ఎంతమంది మీద చెప్పినారు ఫిర్యాదు చేసి?
మేము నే నా కేసులో నేను ఇచ్చిన ఫిర్యాదు ఆ రోజు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, చెవిరెడ్డి రఘునాథ్ రెడ్డి, భానుప్రకాష్ నేను చూసిన వాళ్ళు పేర్లు చెప్పాను.
ఇంతసేపు విచారణ జరిగింది కదా, అంటే ఎవరన్నా మీకు సీసీ ఫుటేజ్ ఏమైనా చూపించి వీళ్ళంతా గుర్తించమని అడిగారా లేకపోతే?
అంటే లోపల జరిగింది కొంచెం బయట మొత్తం జరిగింది, మొత్తం పిల్లలు అడిగారు, మొత్తం నేను చెప్పాను.
అంటే మీరు ఇచ్చిన ఫిర్యాదులో ఉన్న పేర్లని ఏ చర్య తీసుకోలేదు కదా దానిపైన.
ఇంతవరకు వాళ్ళు ఎంక్వైరీ చేస్తాం, ఎంక్వైరీ చేసి మా ప్రకారం మేము వెళ్తా ఉన్నాం, మేము చేస్తామండి, న్యాయం చేస్తామన్నారు. మీరు న్యాయం చేస్తే నా వల్ల ఎటువంటి పొరపాటు జరగదు, నా వల్ల చంద్రగిరి నియోజకవర్గంలో ప్రశాంతత ఉంటుంది, గెలిచేది నేనే, ప్రభుత్వం వచ్చేది తెలుగుదేశమే, నేను ప్రశాంతత కూడా చిన్న గలాట లేకుండా ఉంటుంది అని చెప్పడం జరిగింది.
ఇప్పుడు తిరుమలలో కొంతమందిని, అదేవిధంగా ఈ గడ్డ గడ్డ కింద పల్లి ఎవరో మాకు సంబంధం లేకుండా మమ్మల్ని అరెస్ట్ చేశారు, కేసులు పెట్టారు అని అంటున్నారు. ఇది పోలీసులు తప్ప లేకపోతే మీ ప్రత్యర్థులు ఏమైనా వాళ్ళని ఇరికించమని చెప్పారు?
అంటే పోలీసులు తప్పు అనేది నేను చెప్పలేదండి. ప్రత్యర్థి ఎట్లున్నాడంటే అతని దగ్గర ఉన్నటువంటి వ్యక్తులందరూ నమ్మకుండా దూరం అయిపోయారు. ఆ దూరం అవుతున్నారు ఉద్దేశంతో ఈ వాళ్ళనే వేరే రూట్లో కొందరు ఉంటారు కదా కింద స్థాయిలో, వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు చెప్పి అతనే ఇరికిస్తున్నాడు. నాకు ఒక డౌట్ అండి.
డోన్ జాతీయ రహదారి నలభై నాలుగుపై ఉంగరానిగుండ్ల గ్రామం వద్ద ఘోర రోడ్డు ప్రమాదం. ద్విచక్ర వాహనంను గుర్తు తెలియని వాహనం ఢీకొనడంతో అక్కడికక్కడే ముగ్గురు మృతి చెందారు. పెయింటింగ్ వర్క్ ముగించుకొని డోన్ నుంచి బయలుదేరగా ముని, ప్రభాకర్, దశరథ అనే ముగ్గురు యువకులను మృత్యువు కబళించింది. ఇద్దరు యువకులు తుగ్గలి మండలం లింగనేని దొడ్డి వాసులు కాగా దశరథ అనే యువకుడు డోన్ మండలం చనుగొండ్ల వాసిగా గుర్తింపు. మృతులను డోన్ వైద్యశాలకు తరలించారు.
ఎంచుకొని ఊరికి బయలుదేరి వస్తుండగా మధ్యలో ఉంగరాని గుండ్ల దగ్గర గుర్తు తెలియని వాహనం ముగ్గురికి మీద ఢీకొనింది. అది ఏది కొట్టింది అనేది ఎవరికి ఇంతవరకు అయితే తెలియదు.
హ్మ్.
ముగ్గురు ముగ్గురు లింగనందుడి గ్రామ నివాసులు, ఒకరు చనగండ్ల అబ్బాయి.
ముగ్గురు స్పాట్‌లో చనిపోయినారా?
ముగ్గురు స్పాట్లో చనిపోయినారు.
మీకేమవుతారు?
నాకు ఈ మునిరంగడు వచ్చేసి బామర్ది అవుతాడు, ప్రభాకర్ బామర్దే, మిగతా పర్సన్ వచ్చేసి పక్కన ఊరు.
నీ పేరు?
నా పేరు పులికొండ రంగడు.
ప్రత్తిపాడు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వరపుల సుబ్బారావు కారుకు పెను ప్రమాదం తప్పింది. పిఠాపురం వై జంక్షన్ బైపాస్ వద్ద ప్రమాదానికి గురైంది. ప్రమాద సమయంలో వరపుల సుబ్బారావు కారులోనే ఉన్నట్లు స్థానికులు తెలుపుతున్నారు. కారు ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ కావడంతో ఆయనకు ప్రమాదం తప్పింది. బెండపూడి అల్లూరి సీతావరలక్ష్మి కార్ కాకినాడ వెళుతుండగా పిఠాపురం అగ్రహారం దగ్గర గేదెల కారుకు అడ్డు రావడంతో కార్ డ్రైవర్ సడన్ బ్రేక్ కొట్టడం వల్ల వెనుక వస్తున్న వరుపుల సుబ్బారావు కారు కంట్రోల్ అవ్వకపోవడం వల్ల ఈ ప్రమాదం చోటు చేసుకుంది.
ప్రముఖ పుణ్యక్షేత్రమైన అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవస్థానంలో వార్షిక దివ్య కళ్యాణ మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. నేడు ఐదవ రోజు శ్రీ స్వామివారి అనివేటి మండపం వద్ద దండి ఆడింపు కార్యక్రమాన్ని వేద పండితులు వేద మంత్రోచ్చరణ నడుమ మంగళ వాయిద్యాల నడుమ అత్యంత వైభవంగా రంగులు చల్లుకొని శ్రీ స్వామి అమ్మవార్ల ఉత్సవ విగ్రహములను అర్చక స్వాములు పట్టుకొని నృత్యం ఆడారు. కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు కోట సుబ్బయ్య, సుధీర్ శర్మ, పవన్ శర్మ, దత్తు శర్మ, ఇంకా ఆలయ అర్చకులు, భక్తులు, స్థానికులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఏలేరు ప్రధాన కాలువలో వ్యర్థాలతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పెద్దాపురం మండలం కాండ్రకోట గ్రామం నుంచి దివిలి గ్రామం మీదుగా వెళుతున్న ఏలేరు ప్రధాన కాలువలో పరిసర ప్రాంతాల్లో నివసించే గ్రామస్తులు పెద్ద ఎత్తున వ్యర్థాలు వదిలిపెట్టడంతో పాటు ప్లాస్టిక్ కవర్లు, పశువుల కబేలాలు వదిలిపెట్టడం, సాగునీరు కలుషితం అవడంతో పాటు పెద్ద సంఖ్యలో చెత్త కుప్పలుగా ఏలేరు కాలువ మిగిలిపోతుందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ వ్యర్థాలన్నీ తిరిగి రైతుల పంట పొలాల్లో చేరడంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇరిగేషన్ అధికారులు చూసి చూడనట్లు వ్యవహరించడంతో పంట పొలాలు నాశనం అవుతున్నాయని ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికైనా పర్యావరణ ప్రేమికులు, ఇరిగేషన్ అధికారులు ఏలేరు ప్రధాన కాలువలో ఎటువంటి వ్యర్థాలు వదిలిపెట్టకుండా కఠిన చర్యలు తీసుకోవాలని రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు. జీతాల జాప్యంపై కాకినాడ నగరపాలక సంస్థ క్లాప్ వాహన డ్రైవర్స్ నిరసన చేపట్టి విధులకు హాజరయ్యారు. ఈ సందర్భంగా యూనియన్ నాయకుడు ఇస్మాయిల్ మాట్లాడుతూ రెండు వేల ఇరవై రెండు జనవరి నుండి క్లాప్ వాహనాలు అమల్లోకి వచ్చాయని, నాటి నుండి ఏనాడు ఐదో తేదీలోపు జీతాలు అందుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఏప్రిల్ జీతాలు నేటికి అందకపోవడం పట్ల గురువారం సిఐటియు ఆధ్వర్యంలో మున్సిపల్ హెల్త్ ఆఫీసర్ వారిని కలిసి విన్నవించామన్నారు. జీవో నెంబర్ సెవెన్ ప్రకారం జీతాలు చెల్లించాలని కోరుకుంటున్నామన్నారు.
జిందాబాద్ జిందాబాద్
క్లాప్ డ్రైవర్ల ఐక్యత, కాకినాడ క్లాప్ డ్రైవర్ల ఐక్యత, కాకినాడ క్లాప్ డ్రైవర్స్ ఐక్యత. జీతాలు వెంటనే, జీతాలు వెంటనే, జీతాలు వెంటనే, జీతాలు వెంటనే, పెరిగిన ధరలకు అనుగుణంగా జీతాలు, పెరిగిన ధరలకు అనుగుణంగా జీతాలు, పిఎఫ్ఈఎస్ఏ సక్రమంగా, పిఎఫ్ఈఎస్ఏ సక్రమంగా, పిఎఫ్ఈఎస్ఏ సక్రమంగా. క్లాప్ డ్రైవర్ల ఐక్యత, క్లాప్ డ్రైవర్ల ఐక్యత. జీతాలు వెంటనే, జీతాలు వెంటనే, జీతాలు వెంటనే.
అయిపోయినాయి. నేను
ఓకేనా? అందరికీ నమస్కారం అండి. కాకినాడ యూఎల్బి కాకినాడ యూఎల్బిలో నగరపాలక సంస్థకు అనుసరించి నూట ఐదు మంది డ్రైవర్లను ప్రతి ఇంటికి తడి చెత్త పొడి చెత్త సేకరణ నిర్వహణ జరుగుతుందండి. కాకపోతే రెండు వేల ఇరవై రెండు జనవరి నుంచి ఈ యొక్క కాకినాడ క్లాప్ అన్నది ప్రారంభం జరిగిందండి. గత రెండున్నర సంవత్సరం దగ్గర మూడో సంవత్సరం నడుస్తుంది. ఇప్పటి వరకు కూడా చాలీ చాలని వేతనాలతో మేము మా యొక్క పోషకణ జరుగుతుంది. కాకపోతే గతంలో చాలాసార్లు శాలరీ మాది పెంచమని చెప్పి జడడం అడగడం జరిగింది. అయితే ఇప్పటి వరకు అవ్వలేదు అది. ప్రస్తుతానికి గవర్నమెంట్ డ్రైవర్కి సమాన పనికి సమాన వేతనం ఏదైతే జీవో నెంబర్ సెవెన్ ప్రకారంగా పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు శాలరీ ఇవ్వ ఇవ్వాల్సి ఉందో అదే శాలరీని మన క్లాబ్ డ్రైవర్స్ అందరికీ అమలు చేయాలని కోరడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఈ ఏప్రిల్ నెల నుంచి ఇప్పుడు మే నెల ఇరవై ఐదో తారీఖు వచ్చింది. ఇప్పుడు వరకు కూడా సకాలంలో మనకి జీతాలు ఏదైతే చెల్లించడం జరగలేదు. జనవరి నుంచి ఇప్పటి వరకు పిఎఫ్ ఈఎస్ఎల్ కూడా అమలు కాలేదు. గౌరవనీయులైన మన మున్సిపల్ కమిషనర్ గారు అండ్ గౌరవనీయులైన మన ఎంహెచ్ఓ గారు మీ యందు పనిచేస్తున్నటువంటి క్లాబ్ డ్రైవర్లందరినీ దృష్టిలో ఉంచుకొని మా అందరికీ కూడా సకాలంలో ఒకటి నుంచి ఐదో తారీఖు కల్లా జీతాలు అమలు చేయాలని, ఏదైతే గవర్నమెంట్ జీవో ఉందో జీరో సెవెన్ ప్రకారంగా పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయల జీతం మాకు చెందేలాగా దానికి అడగాలని, పిఎఫ్ ఈఎస్ఐ అమలు చేయాలని, మూడు సంవత్సరాలుగా పనిచేస్తున్నట్టు మాకు ఎటువంటి గుర్తింపు కార్డు లేదు. ఈ గవర్నమెంట్కి, నగరపాలక సంస్థకి అనుసరించి దానికి సంబంధిత గుర్తింపు కార్డు కూడా మాకు ఇప్పించాలని కోరడం జరుగుతుందండి. అందరికీ నమస్కారం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్తే.